Hi friends, hello, welcome back to my channel Friends Collection by Sru and cooking. So ఈరోజు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటున్నాము. మేము ఎలా చేసుకుంటున్నాము ఏంటి అనేది చిన్న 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 పార్ట్స్లో పెడతాను, చూడండి తప్పకుండా. అండ్ మీ ఇంట్లో ఎంతమందికి కేదారేశ్వర వ్రతం ఉంది, అండ్ అమావాస్య రోజు ఎంతమంది చేసుకుంటారు, అండ్ నెక్స్ట్ డే ఎంతమంది చేసుకుంటారు అనేది నాతో షేర్ చేసుకోండి.
అసలు నోములు అనగానే ముందుగా గుర్తొచ్చేవి బంతిపూలండి. దివాళీ అనగానే గుర్తొచ్చేదే బంతిపూలు. సో ఇక్కడైతే మేము బంతిపూలతో నేను మా మరదలు ఇద్దరం కలిసి ఇలాగ తొట్ల కోసం అని చెప్పేసి ఇలా దాంతో దండలైతే కుచ్చాము. అసలు తొట్లే అంటే ఏంటి అనేది మీకు చూపిస్తాను, తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ మా అన్నయ్య కూతురు అండ్ నా పొట్టిది, ఇక్కడ ఇద్దరు కలిసి క్రాకర్స్ అయితే పేలుతున్నారు. అఫ్కోర్స్ క్రాకర్స్ అనద్దు అనుకోండి, పాపప్ అనాలి వీటిని. సో పాపప్ అయితే పేలుస్తున్నారు. అసలు కొంచెం కూడా భయం లేకుండా ఎలా పేలుస్తున్నారు చూడండి. And this Tanashvi dress from Friends Collection only. ఇక్కడైతే అప్పాలు చేస్తున్నారు, తీయటప్పాలు అండ్ పోకలు దీపాల కోసం అవి చేస్తారు. ఇక్కడ చూసారు కదా, ఈ ఆకులతోని 21 లీవ్స్తోని అలా ఇస్తారాకైతే చేస్తారు. ఈరోజు అన్నీ 21సే ఉంటాయండి. 21 ఆకులతో ఇస్తారాకులు అండ్ 21 పోకలు, 21 ఆకులు, 21 బంతిపూలు గౌరమ్మకి, అలా అన్నీ 21 వెజిటేబుల్స్ కర్రీ, అన్నీ 21 స్పెషలే ఉంటుంది. ఇది కేదారేశ్వర వ్రతం అని అంటారు. అక్కడ మా మమ్మీ వాళ్ళు పూజ అండ్ కుకింగ్ అన్ని సెటప్ చేసుకుంటే మేమందరం ఇలా బెడ్ పైన కూర్చొని సరదాగా టైంపాస్ అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు నెయిల్ పాలిష్ అని మెహందీ అని గోల గోల చేస్తున్నారు. సో ఇలా పెట్టుకుంటున్నారు. మా పొట్టిదేమో తనకు పెడుతుందా లేదా, తన టర్న్ వస్తుందా లేదా అని చెప్పేసి వంగి వంగి చూస్తుంది.
Happy Diwali, happy Diwali.
భలే ఉంటుంది కదా పిల్లలతో సరదా. ఇక్కడ నేను మా డాడీ ఇద్దరం కలిసి పోగుదారాలు అయితే పోస్తున్నాము. ఈ పోగుదారాలు కూడా 21 పోగులు పోయాలి. అండ్ 5 బెత్తళ్ళ జానుడు, 7 బెత్తళ్ళ జానుడు అని ఒక మెజర్మెంట్ ఉంటుంది. ఆ మెజర్మెంట్ ప్రకారమే కొలవాలి. ఇక్కడ తంగడి పూలతో తోరణం అయితే కడుతున్నాను అనమాట. ఇక్కడ తంగ పూలను తెంపిస్తే మా వాళ్ళు తోరణం అయితే కడుతున్నారు. మీకు చెప్పాను కదా, తొట్లే అంటే ఏంటి అనేది చాలామందికి తెలీదు. ఇది తొట్లే అనమాట. కానీ చాలామంది దివాళీ నోముకి అందరికీ తొట్లే ఉండాలని ఏం లేదు. అది వాళ్ళ వాళ్ళ పాత పద్ధతుల ప్రకారం అది ట్రెడిషన్లోకి అయితే వచ్చింది. ఇక్కడైతే చిన్న చిన్న పూలనన్నీ తెంపేసి పెట్టుకున్నాము, ఈవినింగ్ ముగ్గు వేద్దామని చెప్పేసి. ఈ బుడతలు ఇద్దరు పసుపు అయితే రాసుకున్నారు. కేదారేశ్వర వ్రతము అనగానే మనము కథ అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి అయ్యగారు వచ్చి చదువుతారు, కానీ మా ఇంట్లో అలాంటి ట్రెడిషన్ లేదండి. సో మేమే కథ చదువుతూ ఉంటే మా మమ్మీ పెద్దమ్మ ఇద్దరు పూజ చేస్తున్నారు. యాక్చువల్గా మా పిన్ని కూడా రావాలి, బట్ తన హెల్త్ బాగాలేక తను ఈ పూజకైతే అటెండ్ కాలేకపోయింది. చూసారు కదా, మధ్యలో అయితే గౌరమ్మని పెట్టారు. ఇంకొక సైడ్ మధ్యలో అయితే ఈ శంకరుణ్ణి పూజిస్తూ పెడతారనమాట. అటు సైడ్ ఏమో గౌరమ్మని, అలా బ్లౌజ్ పీసులు, అలా 21 పూలు, బంతి పూలు అలా పెట్టి పోగుదారాలు అన్నీ పెట్టి ట్రెడిషన్ అయితే కంటిన్యూ చేస్తారు. ఇది ఇయర్లీ వన్స్ అమావాస్య నెక్స్ట్ డే అమావాస్య పాడ్యమి రోజు మేము చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ గేట్కి కూడా తోరణాలు అయితే కట్టాము. ఇక్కడ మా తమ్ముడు బాంబులు పేలుస్తున్నాడు. అటు ఒకవైపు కథ చదువుతూ ఉన్నప్పుడు ఇంకోవైపు క్రాకర్స్ అయితే పేలుస్తూ ఉంటాము. వాళ్ళు బయట పేలుస్తుంటే వీళ్ళు లోపల పేలుస్తున్నారు.
ఎస్, ఫైనల్లీ కథ అయితే కంప్లీట్ అయిపోయింది. కథ కంప్లీట్ అయిపోయాక యాజ్ యూజువల్ ఇక్కడ మంగళహారతి, అందులో బుక్లో ఇచ్చిన హారతి ఒకటి చదువుతున్నాము. అండ్ ఇంకా మాకు వచ్చిన 2 మంగళహారతులు అండ్ కర్పూర హారతి. ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. చాలా సో బ్లెస్డ్ అనిపించింది. మీలో ఎంతమందికి కేదారేశ్వర వ్రతం ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ మీరు ఇలాంటి ట్రెడిషన్ అయినా మీరు ఇంకేమైనా యాడ్ ఆన్ చేస్తారా ఈ పూజలకి అనేది నాతో పాటు కామెంట్లో షేర్ చేసుకోండి. ఇక్కడ ఇంకా అందరం మా family members one after another ఇలా పసుపు కుంకుమలు, పూలు, అక్షంతలు వేసి అయితే మొక్కుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ సైడ్ చూసారు కదా, అప్పాలు దీపాలు అయితే వెలిగించారు. ఆ అప్పాలు అయితే ఆ రోజు అంటే తినరు. నెక్స్ట్ డే గౌరమ్మలు ఎత్తుకున్న తర్వాత అందరం బొట్టు పెట్టుకొని కంకణాలు కట్టుకొని ఆ అప్పాలు అయితే తింటారు. ఆ అప్పాలు చాలా నిష్టగా తింటారండి. అలా ఇలా కూర్చొని అక్కడ ఇక్కడ కూర్చొని తినరు. అండ్ హ్యాండ్స్ కూడా భూమిలో కడుక్కుంటారు, పర్ష్ మీద కాకుండా భూమిలో ఎనికిపోవాలి అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూసారు, ఇంకా లాస్ట్ టైం అయితే అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాము. ఒక్కసారి ఫైనల్గా మీకు కేదారేశ్వర వ్రతం నోము ఎలా చేసుకుంటారు అని చెప్పేసి ఒక వీడియో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. Thanks for watching. Bye bye.